ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల వారికి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ద్వాదశ రాశుల వారికి డిసెంబర్ ఐదవ తేదీన గోచార ఫలితాలని తెలుసుకునే ముందు అసలు ఈ రోజున పరిస్థితి ఎలాగుంది అంటే అసలు పంచాంగం ఎలాగుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి మరి జనరల్గా ఈ రోజున అంటే ఈ డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన మరి దశమి రాత్రి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే చిత్తా నక్షత్రం పగలు మూడు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే రాత్రి వర్జ్యం తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు రాత్రి వర్జ్యం ఉంటుంది. అమృత గడియలో ఉదయం ఎనిమిది గంటల ఒక నిమిషం నుంచి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు అమృత గడియలు ఉంటాయి. అలాగే పగలు దుర్ముహూర్తం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఇది ఈ రోజున ఆ పంచాంగ వివరాలు. ఇక మేషరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన మరి గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం ఒక్కసారి చూసుకుంటే ఈ మేషరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఒక్కసారి కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ మేషరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన చంద్రుడు ఈ రాశికి చెందిన జాతకులకి చంద్రుడు మరి మేషరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన పరిస్థితులన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు హ్యాపీగా సంతోషంగా ఈ రోజున ప్లెజర్ టిప్స్ వేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు సంపూర్ణమైన విజయాన్ని అందిస్తుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీ లైఫ్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. ఆర్థికంగా కూడా మీకు బ్రహ్మాండంగా సక్సెస్ లభిస్తుంది. మీ ఆదాయం బాగా పెరుగుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. మంచి నిద్ర, మంచి శయనా సుఖాన్ని కూడా మీరు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలతో కూడా మీ యొక్క పరిచయాలు ఏర్పడి స్త్రీలతో కూడా మీరు సుఖభోగాలు అనుభవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. డబ్బుకు డబ్బు, కీర్తి ప్రతిష్టలకి కీర్తి ప్రతిష్టలో మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ఈ రాశికి చెందిన జాతకులకి, వృషభ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు ఒకటి రెండు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ వృషభ రాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి వృషభ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున అంటే డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఖచ్చితంగా కూడా మరి ఆ పరిస్థితి ఎలాగుంటుందని ఒకసారి కనుక మనం చూసుకుంటే మీకు ఖచ్చితంగా కూడా మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. అలాగే మంచి భోజనం, మంచి సదుపాయాలు, మీరు మంచి సుఖభోగాలను అనుభవించడానికి, విందు వినోద కార్యక్రమాలని లో పాల్గొనడానికి చాలా హ్యాపీగా ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే ఆరోగ్య సమస్యల నుంచి కూడా మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క శత్రువుల మీద మీరు విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది, మంచి విజయాలను అందిస్తుంది. అలాగే ఖర్చులు తక్కువగా ఉంటాయి, అలాగే సేవింగ్స్ ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది ఖచ్చితంగా మీకు మంచి సత్ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ వృషభ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత మిథున రాశి. మిథున రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా దగ్గుకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి. అలాగే గాల్ బ్లాడర్కి సంబంధించిన సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి. ఆరోగ్యం పట్ల మీరు చాలా వరకు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. జాగ్రత్తలు వహించాల్సిన అవసరం ఉంటుంది. అజీర్ణ సంబంధమైన సమస్యలు, ఈ స్టమక్కి సంబంధించిన, ఈ కడుపుకి సంబంధించిన సమస్యలు మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు మానసికంగా, శారీరకంగా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేపడుతున్న కార్యక్రమాల్లో ఎక్కువగా ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ప్రయాణాల్లో ఇబ్బందులు ఉంటాయి, సమస్యలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా మీకు కొంచెం ప్రతి విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక కర్కాటక రాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రోజునంతా కూడా మీకు ఒత్తిడి బాగా ఎక్కువగా ఉంటుంది, రెస్ట్లెస్గా ఉంటారు. అలాగే మానసికంగా మీరు ప్రశాంతంగా ఉండలేరు. ప్రతిదానికి కోపం వచ్చేస్తుంటుంది, ప్రతిదానికి ఇరిటేట్ అయిపోతూ ఉంటారు, ప్రశాంతంగా ఉండలేరు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇతరుల మీద నమ్మకం అనేది పోతుంది, ఇతరుల మీద విశ్వాసాన్ని మీరు ఉంచలేరు, నమ్మకాన్ని పోతుంది. ప్రతిదాన్ని కూడా అనుమానించే పరిస్థితి ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇలాంటి పరిస్థితుల్లో ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల మీరు కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఈ ఒళ్ళు నొప్పులు, అలాగే కీళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే అనేక రకాలైన సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా వేధించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కర్కాటక రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ తర్వాత సింహరాశి. సింహరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన మరి గోచార ఫలితాలను చూసుకుంటే ఖచ్చితంగా కూడా మీ యొక్క స్నేహితుల నుంచి కానీ, బంధువుల నుంచి కానీ, మీ యొక్క తల్లిదండ్రుల నుంచి కానీ, సోదరి సోదరీమణుల గురించి కానీ మీకు బ్రహ్మాండమైన సపోర్ట్ లభిస్తుంది. మీరు చేసే ప్రతి కార్యక్రమానికి మంచి సపోర్ట్ లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చాలా ధైర్య సాహసాలతో మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే అన్నింటిలో కూడా సానుకూలమైన ఫలితాలు మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమాల్లో కూడా ఖచ్చితంగా కూడా మంచి సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు మీరు చేపట్టిన కార్యక్రమాల్లో మంచి విజయాల్ని సాధించడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దాంతో మీరు మరింత ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక కన్యారాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే వీళ్ళకి ఈ రోజున ఆర్థిక సమస్యలు ఎక్కువగా తలెత్తే అవకాశాలు ఉంటాయి. దానివల్ల పరిస్థితులు మీరు అదుపు చేయలేక ఇబ్బంది పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ గౌరవ మర్యాదలు కూడా కొంచెం తగ్గే అవకాశాలు ఉంటాయి. ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంటాయి. దాంతో మీరు మానసికంగా మీరు ఆందోళనకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే వాదోపవాదాలకి, గొడవలకి ఈ రోజున మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ తర్వాత తులారాశికి చెందిన జాతకులు. తులారాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన మరి గోచార ఫలితాలను తెలుసుకుంటే ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మంచి భోజన సదుపాయం ఉంటుంది. మంచి నచ్చిన వస్త్రాలను కట్టుకుంటారు. మంచి సుఖభోగాలను అనుభవించడానికి అవకాశం ఉంటుంది. అలాగే శయన సుఖాన్ని కూడా మీరు హ్యాపీగా పొందడానికి అవకాశం ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. కొత్త కొత్త ఆభరణాలు కూడా మీరు కొనుక్కోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. అలాగే మీతో మీ ఫ్రెండ్స్తో కానీ బంధువులతో కానీ మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఆ తర్వాత వృశ్చిక రాశికి చెందిన జాతకులు. వృశ్చిక రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు ఒక ఛాలెంజింగ్ టైం అని మనం చెప్పుకోవచ్చు. మీరు ఖచ్చితంగా కూడా మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో మీరు కొంచెం ఛాలెంజింగ్గా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకంలో కూడా కొంచెం ఛాలెంజింగ్గా ఉండాలి. మిస్అండర్స్టాండింగ్, అభిప్రాయ భేదాలు, ఇతరులతో అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీరు ఎక్కువగా నిందల పాలవడానికి, మీరు ఎక్కువగా టార్గెట్ అవ్వడానికి, ఇతరుల మీద ఇతరులతో టార్గెట్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే దానివల్ల ఏంటంటే మీరు కొంచెం ఆత్మాభిమానం తగ్గే అవకాశాలు, మీకు ఆత్మాభిమానం ఉన్నా దాన్ని కించపరిచే విధంగా ఇతరులు బిహేవ్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఖర్చులు కూడా మీకు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ తర్వాత ధనుసు రాశికి చెందిన జాతకులకి, ఈ ధనుసు రాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఖచ్చితంగా కూడా మీ శత్రువుల మీద విజయం సాధిస్తారు. మీ లాంగ్ పెండింగ్ ప్రాజెక్ట్స్ ఏమన్నాయో అవన్నీ కూడా మీకు సంపూర్ణమైన విజయాన్ని సంద సాధించి పెడతాయి. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. అలాగే స్త్రీల యొక్క సహాయ సహకారాల వల్ల మీరు మరింత ముందుకెళ్తారు. ఖచ్చితంగా కూడా కొత్త కొత్త స్నేహితులతో పరిచయాలు ఏర్పడతాయి, కొత్త కొత్త వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే మీరు చ బంధువులతో, ఫ్రెండ్స్తో చాలా వరకు కూడా హ్యాపీగా సంతోషంగా ఉంటా ఉంటారు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ తర్వాత మకర రాశికి చెందిన జాతకులకి మకర రాశికి చెందిన జాతకులకి ఈ డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన మరి పరిస్థితులన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మీ కార్యక్రమాలన్నీ మీ మీ కోరికలకు అనుగుణంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అలాగే మీకు నచ్చిన వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు మీకు బహుమానాలు, గిఫ్ట్లు అవి బహుమానాలు అవి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే బిజినెస్ మ్యాటర్స్లో కూడా మీరు అనుకున్నట్టుగా మీకు ఖచ్చితంగా కూడా బిజినెస్ మ్యాటర్స్ కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే కష్ట కష్టపడి పనిచేయడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చాలా వరకు కూడా మీ యొక్క జీవితంలో అభివృద్ధి సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆ తర్వాత కుంభరాశికి చెందిన జాతకులు. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీ ఈ డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన మీరు కొంచెం చిన్న చిన్న ఇబ్బందుల్ని కన్నా ఈ రోజు దిన దినఫలం పూర్వంగా ఈ రోజున మీరు చిన్న చిన్న ఇబ్బందుల్ని ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. శత్రువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఇతరుల యొక్క ఇతరుల యొక్క దయాదక్షిణల మీద మీరు ఆధారపడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ప్రతిదానికి కూడా ఏదో ఒక రకమైన ఆందోళన, ఇబ్బందులు మీకు కలగడానికి అవకాశం ఉంటుంది. ఈ స్టమక్ అంటే కడుపుకు సంబంధించిన సమస్యలు, ఈ చెస్ట్ చెస్ట్కి సంబంధించిన సమస్యలు, ఇలాంటివి నీరసము, నిస్స నిస్సత్తువ ఇలాంటివి కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ పిల్లలతో కూడా కొంచెం మీకు భేదాభిప్రాయాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక మీనరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన గోచార ఫలితాలను కనుక చూసుకుంటే మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఈ స్టమక్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. జాయింట్ పెయిన్స్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు మానసికంగా కొంచెం శారీరకంగా కొంచెం ఎక్కువగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు ఒత్తిడి కూడా బాగా పెరుగుతుంది. కొన్ని దుర్వార్తలు వినటం వల్ల ఒత్తిడి కూడా బాగా పెరుగుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా స్త్రీలు ఖచ్చితంగా కూడా వంట చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, జా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న కార్యక్రమాలు అన్నిటిలో కూడా ఎక్కువగా ఖర్చులు అయిపోవటం, అలాగే సమస్య చిన్న చిన్న సమస్యలు రావటం, ఇబ్బందులు రావటం, ఇలాంటివన్నీ కూడా ఉండటం వల్ల మీరు కొంచెం అనీజీగా అంటే సంతోషహీనంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మొత్తం ఈ ద్వాదశ రాశులకి చెందిన జాతకులు అందరూ కూడా ఖచ్చితంగా మరి ఈ రోజున మీరు యొక్క మీ యొక్క ఇష్టదైవాన్ని మీరు స్మరించుకుంటూ మీ కార్యక్రమాలు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.